జలజీవన్ మిషన్ నిధులతో ఇంటింటికి కుళాయి పథకంలో భాగంగా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు తెలిపారు. ఆయన భీమడోలు మండలంలో శుక్రవారం పర్యటించారు. దీనిలో భాగంగా గుండుగొలను గృహ నిర్మాణ సంస్థ కాలనీలో నిర్మించిన సుమారు తొమ్మిది వందల గృహాల అవసరాల కోసం ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల జలజీవన్ మిషన్ నిధులతో ఒకటి పాయింట్ రెండు లక్షల లీటర్ల సామర్థ్యంతో నిర్మించనున్న ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీనికి అనుబంధంగా భూగర్భ జలాలు అందించే బోర్ను ఏర్పాటు చేయనున్నారు. గోదావరి జిల్లాలో తాగునీటిని అందించేందుకు నీటి నిల్వ కోసం ప్రత్యేక సంపు ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు ప్రస్తుతం నూతనంగా ఏర్పడిన కాలనీలో జనాభా మరింతగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం నిర్మించిన ఫ్లైఓవర్ ట్యాంక్ సామర్థ్యాన్ని ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల లీటర్ల నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల లీటర్లకు పెంచాలని కోరారు. నూతనంగా ఏర్పడిన కాలనీకి రోడ్లు ఏర్పాటు చేయడంతో పాటు మురుగునీటి పారుదల వ్యవస్థను క్రమబద్ధీకరించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదే విధంగా ప్రస్తుతం ఏర్పడిన కాలనీ దాదాపుగా గ్రామ పంచాయతీకి అదనపు ఆవాస ప్రాంతంగా ఏర్పడిన నేపథ్యంలో ఏలూరు కాలువపై ఆ ప్రాంతంలో వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులను కోరారు. ఇక భీమడోల్లో ఏలూరు కాలువ సమీపంలో గల గృహ నిర్మాణ సంస్థ కాలనీలో గల నూట యాభై నాలుగు గృహాలకు ఇంటింటికి కుళాయి పథకంలో భాగంగా తాగునీరు అందించేందుకు సుమారు యాభై ఏడు లక్షల వ్యయంతో అరవై వేల లీటర్ల సామర్థ్యం గల ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి శాసనసభ్యులు శంకుస్థాపన చేశారు. ఆ ప్రాంతవాసులు కాలనీలో రోడ్ల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులను కోరారు. దీనిపై స్పందించిన శాసనసభ్యులు మాట్లాడుతూ గుండుగొలను భీమడోలు గృహ నిర్మాణ సంస్థ కాలనీలో రోడ్ల నిర్మాణాలకు నిధులు మంజూరయ్యాయని, ఇతర పనులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
ఓం ఆప్యాయ స్వసమేతుదే విశ్వదస్వమరిష్ణ్యం భవావాచ శంఖదే బృహస్పతిరాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం యత్పుణ్యం నక్షత్రం ఉష్ణోష్మోర్వోహు. ఓం ధ్రువంతే రాజా వృణో ధ్రువంతే బృహస్పతిరాగ్నిష్ట రాష్ట్రం ధా స్వామి వంగి పట్టుకో, ఇటు పెట్టవద్దు. అది అలా పెట్టు. ఓం
అండ్ ఆయన పెడతారు ఒకసారి.
అగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం అయం ఓం అయం ముహూర్త సుముహూర్త.
ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో జలజీవన్ మిషన్ కార్యక్రమంలో గుండుగొలను కాలనీలో ఈరోజు కోటి యాభై లక్షలతో లక్ష యాభై వేల లీటర్ల వాటర్ ట్యాంకు అలాగే పైప్ లైన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈ మంచినీటికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా గతంలో ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారితో సహా మేమందరం కూడా వచ్చి పరిశీలించినప్పుడు మాకు మంచినీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉందంటే వెంటనే అది వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన చేసి వంద రోజుల లోపులో ఈ ట్యాంక్ని పూర్తి చేస్తాం. అలాగే మంచినీటి అవసరాన్ని కూడా తీర్చే విధంగా ఉంటుంది. ఈ కాలనీకి కూడా రోడ్లను కూడా త్వరలోనే ప్రారంభించి వాటిని అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని సుమారుగా ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్ నిధులతో ఒక కోటి రూపాయలతో ఈ కాలనీ రోడ్లన్నింటినీ అభివృద్ధి చేసి డ్రైనేజీలని అలాగే మంచినీటి పైప్ లైన్లు కూడా ఏర్పాటు చేస్తామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంకా కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా జలజీవన్ మిషన్ ద్వారా ఇంకా మూడు ట్యాంకులు ఈరోజు ఓపెనింగ్ చేయ అది శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఆ వాటి ద్వారా కూడా అనేక మందికి ఈ అంటే సుమారుగా ఈ కాలనీలో అయితే వెయ్యి గృహాల వరకు ఉన్నాయి. వెయ్యి గృహాలలో కూడా మంచినీటి అవసరాన్ని తీర్చే విధంగా ఉంటాయి. అక్కడ కూడా అందరికీ కూడా మంచినీటి అవసరాన్ని తీర్చే విధంగానే మా ప్రణాళిక ఉంటుందని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ప్రతి ఇంటికి కూడా మన నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దాంతో మొత్తం అన్ని ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి ఇవ్వాలనే దాని ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.